మన ఇంట్లోనే వ్యాక్స్ చేయడం ఈజీ. అండ్ మన హ్యాండ్ పైన మనం వ్యాక్స్ ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపించడం జరిగింది. ఈ వీడియోలో మనము పార్లర్లో చేసినట్టుగానే ఈజీగా చేసుకోవచ్చు. పార్లర్కి వెళ్ళడం వల్ల మనకి మనీ ఖర్చు అవుతుంది. ఇంట్లో చేసుకోవడం వల్ల నో మనీ అనమాట. టైం కూడా సేవ్ అయిపోతుంది. మనకి మనంగా చేసుకోవచ్చు. మనకి ఎలాంటి డబ్బులు అయితే పడవన్నమాట. ఈజీ ప్రాసెస్లో నేను మీకు చర్మాన్ని ఏ విధంగా డ్యామేజ్ కాకుండా వ్యాక్స్ అనేది ఎలా చేసుకోవాలి, మనకి వ్యాక్స్ క్రీమ్ ఇంట్లోనే రెడీ చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. పార్లర్లో మనం అలాంటివి మనం చూడం కాబట్టి మనకు తెలియదు అనమాట. వ్యాక్స్ రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ని తీసుకొని స్టవ్ పైన పెట్టుకోండి. మీరు ముందుగా బౌల్ని పెట్టే కంటే ముందు ఒక కప్పు షుగర్ తీసుకోండి. 4 స్పూన్ల వరకు 5 స్పూన్ల వరకు లెమన్ జ్యూస్ని రెడీ చేసి పెట్టుకోండి. లెమన్ జ్యూస్ని షుగర్ వేశాక మీరు బౌల్లో వేసుకోవాలి. ఇలా లెమన్ జ్యూసు షుగర్ మొత్తం మనకి కరిగిపోయేంత వరకు కాసేపు మనం దీన్ని అయితే కలుపుతూ ఉండాలి. కలపకపోతే ఇది కొంచెం అడుగు పడిపోతుంది. ఎందుకంటే షుగర్ కాబట్టి మనకి త్వరగా గట్టి పడుతుంది. కాబట్టి మనం వేసుకున్న క్వాంటిటీ కూడా కొంచెం తక్కువగానే కాబట్టి కలపడం వల్ల మనకి ఇది అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. మనం ఇదే వ్యాక్స్ని బయట పార్లర్లో చేసుకోవడం వల్ల ఏంటి నష్టం అంటే, అక్కడ ఉండే ప్రదేశం మనకు కొన్నిసార్లు పడకపోవచ్చు. అంటే వాళ్ళు వాడే క్రీమ్ని మనకి ప్రతి ఒక్కరికి స్కిన్కి పడుతుంది, పడకపోవచ్చు. అలాంటి వల్ల మన స్కిన్ అనేది ఎక్కడైనా డ్యామేజ్ అయినా ప్రాబ్లం అయితే అవుతుంది. కాబట్టి కొంతమందికి పడని వాళ్ళకు ఇంట్లోనే ఈజీగా ఇలా వ్యాక్స్ని మీరు చేసుకున్నట్టయితే ఈ క్రీమ్ని మీరు నిల్వ ఉంచుకోవచ్చు. మరొకసారి మరొకసారి మనం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. పార్లర్కి అయితే ఒకటేసారి వెళ్తాము, 500 వరకు 1000 వరకు అయితే వ్యాక్స్కి అమౌంట్ అయితే అవుతుంది. అందరికీ అది అవైలబుల్గా ఉండదు కదా. కాబట్టి ఇలా ఈజీ ప్రాసెస్ని మీరు ఇంట్లో చేసుకున్నట్టయితే ఈ క్రీమ్ని మీరు ఒకసారి రెడీ చేసుకుంటే కొన్ని నెలల వరకు క్రీమ్ని మీరు నిల్వ కూడా ఉంచుకోవచ్చు. మనకి ఇలా గట్టి పడేంత వరకు మనము వ్యాక్స్ క్రీమ్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా ఆల్మోస్ట్ నాకైతే వ్యాక్స్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇక్కడ వ్యాక్స్ క్రీమ్ చూపిస్తున్నాను కదా, ఆ క్వాంటిటీ రావాలన్నమాట మనకి. కొద్దిగా చిక్కపడేంత వరకు కలిపి మనము వ్యాక్స్ క్రీమ్ని రెడీ చేసుకోవాలి. తర్వాత వ్యాక్స్ చేసుకోవడానికి మనకి స్టిప్స్ అయితే అవసరం. ఇప్పుడు వ్యాక్స్ చేసుకోవడానికి మనకు స్టిప్స్ చాలా అవసరం. స్టిప్స్ ఆన్లైన్లో చాలా అవైలబుల్గా ఉన్నాయండి. లేదు అనేవాళ్ళు మీరు జీన్స్ క్లాత్ ఉంటాయి కదా, ఇంట్లో పిల్లల పాయింట్స్ కానీ మన హస్బెండ్ పాయింట్స్ కానీ అవి ఉంటాయి కదా, వాటిని మీరు కట్ చేసి కూడా వాటి ద్వారా కూడా మీరు వ్యాక్స్ అనేది చేసుకోవచ్చు. తర్వాత పౌడర్, మనం మొహానికి రాసుకునే పౌడర్ ఏదైనా సరే దాన్ని తీసుకొని మీ చేతుల పైన వేసుకోవాలి. అయితే వ్యాక్స్ చేసే ముందు ఒక్క చిన్న గమనిక, అదేంటంటే మీ చేతులకి వ్యాక్స్ చేసేటప్పుడు చేతులకు కానీ కాళ్ళకు కానీ మీ చేతుల పైన ఎలాంటి క్రీమ్ని అప్లై చేసి ఉండకూడదు. అంటే ఏదైనా లోషన్ కానీ ఏదైనా ఆయిల్ కానీ మీరు అలాంటి ఆయిల్ని లోషన్ని రాసినట్టయితే వ్యాక్స్ అనేది అస్సలు రాదనమాట. చేతుల పైన మీరు అలాంటిది ఏమైనా చేసినట్టయితే స్క్రబ్బింగ్ని తప్పనిసరిగా చేయాలి. ఒకరోజు ముందు స్క్రబ్బింగ్ చేసుకొని పెట్టుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. స్క్రబ్ చేసుకోవాలంటే మరి ఏం చేయాలంటే మీకు అవైలబుల్గా స్క్రబ్బింగ్ క్రీమ్స్ ఉంటాయి కదా, వాటితో మీరు స్క్రబ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఒక వ్యాక్స్ చేసుకునే ముందు సోప్తో బాగా హ్యాండ్స్ని కానీ లెగ్స్ కానీ కడుక్కుని మీరు వ్యాక్స్ క్రీమ్తో ఇలా చేసుకోవాలన్నమాట. మీరు హ్యాండ్కి పౌడర్ని ఫస్ట్గా రాసేసి ఇలా క్రీమ్ని కొంచెం కొంచెం అప్లై చేసి ఈ స్టిప్స్ సహాయంతో వ్యాక్స్ని మీరు రిమూవ్ చేస్తూ ఉండాలి. వ్యాక్స్ ద్వారా హెయిర్ని రిమూవ్ చేస్తూ ఉండాలన్నమాట. మీరు ఎవరి హెల్ప్ అయినా తీసుకోండి, లేదంటే మీకు మీరుగా చేసుకోవచ్చు. ఇలా ఈజీ ప్రాసెస్ని మీరు చేసుకున్నట్టయితే మనీ సేవ్ అవుతుంది. అలాగే మన హ్యాండ్ పైన ఎలాంటి ర్యాషెస్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. లెమన్ వల్ల స్కిన్ అనేది వైట్గా కనిపిస్తుంది, స్కిన్ గ్లో కూడా వస్తుంది, మనకి హెయిర్ అనేది చక్కగా రిమూవ్ అవుతూ ఉంటాయి. ఎలాంటి పెయిన్ కూడా ఉండదు. ఎందుకంటే మనకి మనంగా చేసుకుంటాం కాబట్టి నెమ్మదిగా మనము వ్యాక్స్ ద్వారా హెయిర్ని రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. మనం స్క్రబ్బింగ్ చేయడం వల్ల కూడా మన హ్యాండ్ పైన అదే స్కిన్ పైన ఓపెన్గా మనకి పోర్స్ అనేది ఓపెన్ అవ్వడం వల్ల హెయిర్ అనేది చక్కగా రిమూవ్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా హెయిర్ అనేది, నాకైతే నేను వీడియోలో చూపిస్తున్నాను. కొద్ది కొద్దిగా మీకు స్టార్టింగ్ అంటే నేను ఒక 2 సార్లు ఇలా తీసేసాను. ఎక్కువగా గ్రోత్ లేదు, ఎక్కువగా గ్రోత్ ఉన్న వాళ్ళకు అలా మనకి స్టిప్ లాగానే కనిపించేస్తుంది. ఆల్మోస్ట్ నాకు వ్యాక్స్ ఇలా లాగంగానే హెయిర్ అయితే రిమూవ్ అయిపోయాయి. ఇలా అనమాట. మీరు ప్రతి ఒక్కరూ వ్యాక్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్ని తప్పనిసరిగా యూజ్ చేసుకోండి. అలాగే నేను ఎప్పుడు ఒక 1 ఇయర్ ముందు నేను రెడీ చేసుకొని పెట్టుకున్న వ్యాక్స్ క్రీమ్ని నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి ఎప్పుడు అవైలబుల్ కావాలన్నా కాస్త వేడి చేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని వ్యాక్స్ మనం చేసుకోవచ్చు అనమాట. క్రీమ్ని మీరు మంచిగా నిల్వ ఉంచుకుంటే చాలా రోజుల వరకు ఉంటుంది. మీరు దాన్ని నిల్వ ఉంచే పద్ధతి ద్వారా మనకు క్రీమ్ అనేది నిల్వ ఉంటుందన్నమాట. కంపల్సరీ ఏదైనా సీసా జార్ తీసుకోండి, లేదంటే ప్లాస్టిక్ బౌల్ తీసుకొని భద్రంగా క్రీమ్ని నిల్వ ఉంచుకోండి. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కాస్త వేడి చేయండి. వేడి ఒక బౌల్లో వేసి ఒక బౌల్లో వాటర్ వేసి దాంట్లో మీరు క్రీమ్ని వేడి చేసుకోండి. లేదంటే వ్యాక్స్ మిషన్స్ ఉంటాయి మనకి, అలాంటి ద్వారా కూడా మీరు క్రీమ్ని వేడి చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నా హ్యాండ్ని ఒకసారి రెండు గమనించినట్లయితే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఎక్కువ గ్రోత్ అయితే లేదు కాబట్టి మనకి రిజల్ట్ అనేది గమనించడానికి కాస్త టైం పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.